బాలు మీ తండ్రిని అవమానించినా ఎలా వచ్చావని అంటున్న రోహిణి చెంప చెల్లుమనిపించిన శృతి. ఆనందంలో రవి, మీనా, ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు మీ తండ్రిని అవమానించినా ఎలా వచ్చావని రోహిణి అనడమేంటి? మరి రోహిణిని శృతి కొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందనేది మనం తెలుసుకోవడానికి వెంటనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శృతి ఇంటికి వెళ్ళేసరికి శోభ, సురేంద్ర ఇద్దరు కూడా ఏమ్మా శృతి కాఫీ తాగుతావా అని చెప్పాను కానీ ఏమొద్దు మమ్మీ అని చెప్పి గబగబా శృతి పైకి వెళ్ళిపోతుంది. అదేంటి శృతి ఏంటి అలా ఉంది అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదండి అని చెప్పనేసరికి వెళ్ళు శృతితో మాట్లాడు అని చెప్పి శోభను కాస్త సురేంద్ర పంపిస్తాడు. పంపించేసరికి శోభ లోపలికి వచ్చేసరికి శృతి బ్యాగ్ తీసుకుని సర్దుకుంటూ ఉంటుంది. సర్దుకుంటూ ఉండడంతో ఎక్కడికి వెళ్తున్నావమ్మా శృతి? ఫ్రెండ్స్తో కలిసి ఎక్కడికైనా టూర్కి వెళ్తున్నావా లేక రవితో హనీమూన్కి వెళ్తున్నావా అని చెప్పనేసరికి లేదు మమ్మీ మా ఇంటికి వెళ్తున్నాను అని చెప్పనేసరికి మీ ఇంటికా? ఇది మీ ఇల్లే కదమ్మా అని చెప్పాను కానీ ఇది మీ ఇల్లు కాదు మమ్మీ, మీ ఇల్లు. ఇది ఎప్పుడైతే రవితో నేను తాళి కట్టించుకున్నానో ఇది నా పుట్టినిల్లు అయింది, అది నా మెట్టినిల్లు అయింది, నా ఇల్లు అయింది అని చెప్పాను కానీ ఏంటి నువ్వు ఆ సత్యంగాడింటికి వెళ్తున్నావా? కొంచెం మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది మమ్మీ, ఆయన మా అంకులు, రవి వాళ్ళ ఫాదరు, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడితే బాగుంటుంది అని కానీ వాడికేంటి మర్యాద? వాడి కొడుకు నీ మీద ఉసుగొల్పి వల వేసుకునేటట్టు చేసావు అనగాని చూడు మమ్మీ, రవి నన్ను ప్రేమించలేదు, రవిని నేను ప్రేమించాను. నేను ప్రపోజ్ చేసినా రవి నన్ను యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే రెండు కుటుంబాల మధ్య గొడవలున్నాయని రవికి తెలుసు కాబట్టి ఇదే ఆదర్శంగా తీసుకుని పెళ్లి చేసుకుంటారు అని రవి వద్దని చెప్పాడు. అయినా సరే పెద్దల గొడవలు పెద్దలవి, మన గొడవ మనది, నువ్వు లేకుండా నేను ఉండలేను, నీ కోసం ఏదైనా చేస్తానని రవి పెళ్ళి వద్దు, ఇంట్లో ఒప్పుకున్న తత్తే చేసుకుంటానని చెప్పినా రవిని ఫోర్స్ చేసి మరీ నేను ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. అలాంటిది ఇప్పుడు రవి ఏదో చేశాడని వాళ్ళ నాన్న ఏదో చేశాడని అంటారేంటి? అయినా మీనా దొంగతనం చేసిందని డాడీ అంతలా అవమానించడం ఏంటి? మీనా దొంగతనం చేసే మనిషి కాదు. అయినా చైను దానికి ఇరుక్కుపోతే తీసిందే తప్ప మీనా కావాలని దొంగతనం చేయదు, చేసి మనిషి అంతకంటే కాదు. డాడీయే తొందరపడి మాటన్నారు. అయినా తొందరపడి మాటన్నా నేను తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సింది. డాడీ తప్పు ఎంతుందో అక్కడ మీనా తప్పు, బాలు తప్పు కూడా అంతే ఉంది. తప్పుకు తప్పు చెల్లైనట్టే. అయినా నేను నా భర్తను ఎందుకు బాధ పెట్టాలి?
నా భర్త ఇక్కడ ఉండలేడు, అలాగని తన ఇంటికి వెళ్ళలేడు. ఎక్కడో రెస్టారెంట్లో బొద్దింకలు ఎలకల మధ్య బాధపడుతూ పడుకున్నాడు. నేను నా భర్త అలా కష్టపడుతూ ఉండడం చూడలేను, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఎంత శోభా సురేంద్ర ఆపాలని ప్రయత్నించినా కానీ రోహిణి మాత్రం బయలుదేరిపోతుంది. ఇటు రవి కూడా బయలుదేరమనగానే రవి కూడా బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఇద్దరు కూడా బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో శృతి రవి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి ప్రభావతి శృతిని చూసి తెగ సంతోషపడిపోతుంది. సంతోషపడిపోయేసరికి అమ్మ శృతి వచ్చేసావా అనగానే, వచ్చేసామా అంటే వచ్చిన మాలనే కదా ఇంటి దగ్గర ఉన్నాము అనగానే, రామ్మా రా అని చెప్పి చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించేసరికి అందరూ సంతోషంగా ఉంటారు. నువ్వు ఇంటికి రావనుకున్నాను శృతి, మీ నాన్నని బాలు కొట్టిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగు పెడతావని కలలో కూడా అనుకోలేదు. నువ్వు అలా ఇంట్లో అడుగు పెట్టవేమోనన్న భయంతోటే అత్తయ్య మీనాని బాలుని ఇంట్లోంచి బయటికి పంపించేయాలని చూశారు. కానీ మీనా బాలు ఇంట్లోంచి వెళ్ళలేదు. కానీ నువ్వు వచ్చేసావు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు ఇంటికి రావడం అంటే వండరనే చెప్పాలి. నువ్వు ఇంటికి వస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి రోహిణి నేను ఇంటికి రావడం నీకు ఇష్టం లేనట్టుంది, నేను ఇంటికి వచ్చినందుకు డిసప్పాయింట్ అవుతున్నట్టున్నావు అని చెప్పాను. కానీ చచ్చా అలా అని కాదు, మీ డాడీని బాలు అంత దారుణంగా కొట్టిన తర్వాత కూడా ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావా అని డౌట్ వచ్చిందంతే అని చెప్పాను. కానీ బాలు మా డాడీని కొట్టడానికి తప్పు ఎవరిది, బాలుదా మా డాడీదా అని చెప్పాను. కానీ బాలుదే తప్పు ఉంటుంది అని చెప్పనేసరికి, అంటే మా డాడీ మీనాని దొంగ అని అనడం నీకు నచ్చిందా ఏంటి అని చెప్పాను. కానీ ఆహా అలా అని కాదు, మీనా చైన్ తీస్తూ అని చెప్పనేసరికి, అంటే మీనా దొంగతనం చేసింది అంటే నువ్వు నమ్ముతున్నావా? నేను నమ్మలేదు, కానీ మీ డాడీ చూశాను అని చెప్తున్నారు కదా, ప్రాణం పోయినా మీనా దొంగతనం చెయ్యదు. మా డాడీ ఏదో చూసారో పొరపాటు పడ్డారో లేదంటే గొడవ కావాలని పెట్టారో ఏదైనా కానివ్వు, బాలు కొట్టడంలో తప్పు లేదు అని చెప్పాను. కానీ ఏంటి శృతి నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు, బాలు కొట్టడంతో తప్పు లేదా అంటే బాలు చేసింది కరెక్టే అని అంటావా అని చెప్పాను. కానీ కరెక్టే, బాలు ఎవరిని ఉత్తి పున్నాన్న నిందించడు అని చెప్పనేసరికి, ఏంటి ఉత్తి పున్నాన్న నిందించడని బాలుని సపోర్ట్ చేస్తున్నావు, బాలు అంత బాగా నీకు సపోర్ట్ చేస్తున్నాడా? ఓహో రవి నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత రవిని యాక్సెప్ట్ చేసి ఇంటికి వచ్చేటట్టు చేశాడు కాబట్టి బాలు మంచివాడైపోయాడేమో, మా దృష్టిలో ఎప్పుడూ బాలు దుర్మార్గుడే అని చెప్పి అనగానే ఇంకా వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకు దుర్మార్గుడు కావడు? మనోజు డబ్బులు తీసుకువెళ్ళిపోయి 40 లక్షలు ఎవరికో ఇచ్చేస్తే పదే పదే ఆ మాటలు అంటూ ఉంటే నీకు దుర్మార్గుల్లాగే కనిపిస్తాడు. కానీ నిజానికి ఆ డబ్బులు తీసుకువెళ్ళింది మనోజే కదా. బాలు కాబట్టి ఇంట్లో వాళ్ళందరినీ ఇలా భరిస్తున్నాడు. నేనొక్క రూపాయి ఇవ్వకపోయినా, రవి ఒక్క రూపాయి ఇవ్వకపోయినా ఎప్పుడు కూడా డబ్బుల గురించి ఆశపడలేదు. ఎంతసేపు తన కష్టార్జితంతో ఇంట్లో అందరికీ భోజనం పెట్టాలి అని అనుకుంటాడు. అలాంటి బాలు నా తప్పు పడుతున్నావు అనగానే, ఏంటి బాలు నా భర్త చేసిన దాన్ని పదే పదే అంటారా? నా భర్త ఏం తప్పు చేశాడు? ఎవరినో నమ్మి ఇచ్చేశాడు అనగానే, నీ భర్త నమ్మక ద్రోహం చేశాడు, అది ఒక అందుకు మంచిదేలే అని చెప్పాను. కానీ ఏం నమ్మకం ద్రోహం చేశాడు అనగానే, మీనాని పెళ్లి చేసుకుంటానని పెళ్లిపీటల మీద అందరినీ నమ్మించి కూర్చుని తర్వాత డబ్బు రావడంతో పారిపోయాడంట కదా. పాపం అప్పుడే బాలు అంకులు ఒప్పించడంతో మీనా మెడలో తాళి కట్టాడు కదా. అది ఒక అందుకు మంచిదేలే మీనా, మనోజ్ ఇలా చేయడం బట్టే కదా నీకు మంచి భర్త, అర్థం చేసుకునే భర్త వచ్చాడు. నువ్వు బాలు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు అని చెప్పనేసరికి, ఏ శృతి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అయినా నీతో నాకు మాటలేంటి? నువ్వేంటి మీ నాన్న వస్తాడు వస్తాడు అని చెప్పి అబద్ధం చెప్పి మోసం చేస్తున్నావు అని చెప్పనేసరికి, నేను మోసం చేస్తున్నానా అనగానే, నువ్వు విద్య మాట్లాడుకున్నదంతా నేను విన్నాను. మీ నాన్న వస్తాడు అని చెప్పడం అంతా అబద్ధమని, అక్కడ మీ నాన్న వచ్చే అవకాశం లేదని, నువ్వు ఏంటో ఈ మధ్య బాలు మీనాల్ని బాగా సపోర్ట్ చేస్తున్నావు ఎందుకో మరి అని చెప్పి మాట్లాడేసరికి, నోరు జాగ్రత్తగా మాట్లాడు రోహిణి, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుకో అనగానే, నోటుకొచ్చినట్టల్లా నేనెందుకు మాట్లాడతాను? ఓహో, మీనా ప్రతి విషయంలో నీకు సపోర్ట్ చేస్తుందని మీనాను నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? బాగుంది బాగుంది. రవి అందరూ ఒకటైపోయి నన్ను మనోజ్ని దూరం చేయాలనే కదా మీరు ఇదంతా ప్లాన్ చేస్తున్నారు. మనోజ్కి ఉద్యోగం లేదు కాబట్టి నన్ను మనోజ్ని ఇంటి నుంచి బయటకి గెంటేయాలని చేస్తున్నారు. అయినా నీకు సిగ్గులేదు, మీ నాన్నను కొట్టిన వాడి ఇంటికి మళ్ళీ నువ్వు వచ్చావు అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది ఇంకా రోహిణికైతే. సిగ్గు ఎగ్గు అని మాట్లాడేవంటే మర్యాద దక్కదు, అర్థమవుతుందా? బాలు చేసింది కరెక్టే అని నమ్మాను కాబట్టే నేను ఇక్కడి వరకు వచ్చాను. బాలు మా నాన్న చేసింది తప్పు, బాలు విషయంలో మీనా విషయంలో మా నాన్న మాట్లాడింది తప్పు, అందుకోసమనే నేను అలా చేశాను. నువ్వింకా నా చెప్పే లేదు, నాకు తల్లి తండ్రి ఉన్నారు, నాకంటూ ఒక పుట్టింటి ఐడెంటిటీ ఉంది. నీకు మలేషియా మలేషియా అని చెప్పడమే తప్ప మీ నాన్న వచ్చారా, ఎవరొచ్చారు, మీ మావయ్య వస్తాడు, మేక మేక అంటూ మాట్లాడుతూనే ఉంటాడు, వాడు ఫారెన్ నుంచి వచ్చిన వాడిలాగే ఉండడు అసలు అంటూ ఇంక ఇద్దరి మధ్య గొడవ రగిలేసరికి శృతి రోహిణి వదిలేసండి, శృతి నువ్వు ఇంటికి వచ్చావు కదా, మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకు రోహిణి గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావు, శృతి ఇంటికి వచ్చినందుకు నీకు సంతోషంగా లేదా ఏంటి, నువ్వెందుకు పదే పదే అలా మాట్లాడుతున్నావు, రోహిణి వాళ్ళ శృతి వాళ్ళ నాన్నను కొట్టినా ఇంటికి వచ్చారు అని చెప్పి బాధపడుతున్నట్టు మాట్లాడతావేంటి, వాళ్ళ నాన్నను కొట్టినా ఆ తప్పు ఎవరిదని అర్థం చేసుకుంది కాబట్టి శృతి ఇంటికి వచ్చింది, ఏ శృతి ఇంటికి వస్తే అంతా సంతోషమే కదా, నువ్వింకా ఈ మాటలు మాట్లాడుకు అంటూ ఇంకా మీనా కూడా రోహిణిని అనేసరికి ప్రభావతి ఏం మాట్లాడదు. ఇంక మాట్లాడకపోవడంతో చూసారత్తయ్య వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఎంతలా అంటున్నారో అనగానే తప్పేముంది, నువ్వు అనకుండా ఉండుంటే వాళ్ళు అనరు కదా, నువ్వు సైలెంట్గా ఉండు ముందు అని చెప్పి ప్రభావతి కూడా రోహిణినే తిడుతుంది. ఇంకా మీనా అందరూ కూడా చాలా సంతోషపడుతూ సరే మీరు వెళ్ళండి గదికి రెస్ట్ తీసుకోండి, నేను కాఫీ తీసుకొస్తాను అని చెప్పాను. కానీ సరే మీనా నీ చేతు కాఫీ తాగి చాలా రోజులైంది అని చెప్పనేసరికి సరే అని వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొస్తుంది. చాలా thanks వదినా, నువ్వే కన్విన్స్ చేయడం వల్లే శృతి ఇక్కడికి వచ్చిందంట కదా అని చెప్పాను అనేసరికి అదేముంది శృతికి జరిగిన విషయం చెప్పాను రవి అంతే, శృతి ఏదైనా ఆలోచిస్తుంది, తప్పెవరిది ఒప్పెవరిది అని చూస్తుంది, తప్పొప్పుల విషయంలో వస్తే తన మన పర భేదం ఉండదు, శృతిలో నాకు ఆ క్వాంటిటీ బాగా నచ్చుతుంది అని చెప్పి మాట్లాడేసరికి అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా ప్రభావతి కూడా సంబరపడిపోతుంది. రోహిణి మనోజ్ అయితే లోపల కుళ్ళుకుంటూ ఉంటారు, ఈ శృతిది మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టింది, బాలు మీనా బాలుకి అందరికీ కూడా సపోర్ట్గా ఉంది, వీళ్ళంతా కలిసి నా గురించి మొత్తం బయటికి తీసుకురావాలని చూస్తే మాత్రం నేను ఏం చేయాలో అర్థం కాదు, మా అత్తగారి దృష్టిలో మాత్రం నేను చాలా చెడ్డదానిగా మారిపోతాను అంటూ ఇంకా అనుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు రోహిణి గురించి నిజం ఎప్పుడు బయటపడుతుంది? అలా రోహిణి గురించి నిజాలు బయటపడితే ప్రభావతి రియాక్షన్ ఏంటి? అలా బయటకు వచ్చిన తర్వాత ప్రభావతి రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా బాలు జోడీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.